గత 14-15 రోజులుగా praveen pagadala గారు వారు మరణించినటువంటి ఆ సంగతి మనకు తెలుసు. వారు యాక్సిడెంట్లో చనిపోయారా, హత్య గావించబడ్డారు ఎవరికీ తెలియదు. అనుమానాస్పద మృతిగానే కేసు ఫైల్ చేశారు. ప్రజెంటు ఇంకా రిపోర్ట్ రాలేదు. ఈ తరుణంలో కొంతమంది క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు, క్రైస్తవంలో కాస్త ముందుండేటువంటి వారు సోషల్ మీడియా వేదికగా వారు గొంతు విప్పి, గళం విప్పి వారు మాట్లాడుతున్నప్పుడు వారు గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణంలో చాలామంది ఆ 2-3 రోజులు చాలా బిగ్గరగా వారు వారి యొక్క నినాదాన్ని వినిపించారు. ఇంకా క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో స్టేట్ లెవెల్ లీడర్స్ కానివ్వండి, ఇంకా నాయకులు కానివ్వండి, ఇతరత్ర నాయకులు కానివ్వండి, ఇంకా చాలామంది వీళ్ళందరూ గొంతు విప్పి గట్టిగా అరిచారు, గట్టిగా వారు మాట్లాడి ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే నోటీసులు ఇచ్చామో, అరెస్ట్ చేస్తామని సంగతి తెలిసినప్పుడు కొందరు యొక్క వాయిస్ ఆగిపోయింది, కొందరు మాట్లాడలే. విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎవరు కూడా ఈ ఇష్యూ మీద మాట్లాడే ప్రయత్నం వారు చేయలేదు. అయితే ఈ లోపులోనే ఈ praveen pagadala గారిని త్రాగుబోతుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఇక నుంచైనా వారు మాట్లాడతారేమో, వారి వాయిస్ వినిపిస్తారేమో, వారు మాట్లాడితే చాలామందికి చేరుతుంది కదా అనే ఆలోచన అయితే ఉండేది. కానీ ఎవరు మాట్లాడట్లే. కానీ ఒక్క గొంతు మాత్రం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఆ గొంతు మాట్లాడుతూనే ఉంది. ఆయన ఎవరు తెలుసా? విజయ్ కుమార్ గారు. విజయ్ కుమార్ గారితో పాటు అభినయ దర్శన్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అభినందించవలసినటువంటిదే. విజయ్ కుమార్ గారు ఆ గొంతు మాత్రం మోగబోలే. ఇప్పటికీ ఆ గొంతు తనదైనటువంటి స్టైల్లో అనాలిసిస్ చేస్తూనే ఉంది. పోలీసు వారు ఒకవైపు నుంచి వారు నోటీసులు ఇస్తామని చెప్పి అన్న, ఒకవైపు నుంచి క్రైస్తవ పెద్దలు మీరు ఆగండి, మీరు కాస్త కంట్రోల్ అవ్వండి అని చెప్పేసి అన్న, ఇంకా చాలామంది ఫోన్ కాల్ చేసి విజయ్ కుమార్ గారిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినా, ఎవరికి లేని నొప్పి మీకెందుకు వచ్చింది, కుటుంబమే సైలెంట్గా ఉంటుంది కదా, మీరు సైలెంట్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఎవరిని మాటలు చెప్పినా, ఎవరిన్నిసార్లు కోతలు కూర్చున్నా విజయ్ కుమార్ గారు, వికేఆర్ గారు మాత్రం ఏమాత్రం తగ్గట్లే. ఎందుకో తెలుసా? నా తోటి సహోదరుడు, నా క్రైస్తవ నాయకుడు praveen pagadala గారు దగ్గరుండి చూశారు కనుక, అతని యొక్క వ్యక్తిత్వం ఏంటో తనకు తెలుసు కనుక, తన మెంటాలిటీ తనకు తెలుసు కనుక, తన బిహేవియర్ ఎంతో కొంత అవగాహన చేసుకునేటువంటి వ్యక్తి కనుక విజయ్ కుమార్ గారు తనతో పాటు జర్నీ కొంతకాలం చేశాడు కనుక విజయ్ కుమార్ గారికి ఎందుకో ఆ జీర్ణించుకోలేని పరిస్థితి అనమాట. ఇతను త్రాగుబోతుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నంలో విజయ్ కుమార్ గారు తట్టుకోలేకపోతూ ఉన్నారు. అందువలన వారు గొంతు విప్పుతూనే ఉన్నారు సోషల్ మీడియా వేదికగానే. యూట్యూబ్ ఛానల్ పోతుందన్న సంగతి తెలిసి కూడా ఏమాత్రం తగ్గట్లే. చివరికి తన మీద బురద చల్లినప్పటికీ కూడా తను తగ్గట్లే, విరుచుకుపోయినా తను తగ్గట్లే, కేసులు ఫైల్ అవుతేనా తగ్గట్లే, నోటీసులు పంపుతామన్నా తగ్గట్లే, ఇంకా ఏం చేసినా తగ్గట్లే. ఎందుకు తెలుసా? తోటి క్రైస్తవుడికి ఉన్నటువంటి బాధను అర్థం చేసుకునేటువంటి వాడు ఏమాత్రం కూడా తగ్గడండి. ఎందుకంటే అక్కడ నిజాయితీ ఉన్నప్పుడు ఇక్కడ నిజాయితీగానే ప్రవర్తిస్తూ ఉంటాడు. అటువంటి ఆ విధానం విజయ్ కుమార్లో చూశాను. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. సో విజయ్ కుమార్ గారితో పాటు పీటర్ పుట్ట గారు కూడా, వారు కూడా గొంతు తమదైనటువంటి శైలిలో వారు విప్పుతూ ఉన్నారు. వారు కూడా సోషల్ మీడియా వేదికగా ఏ మాత్రం తగ్గట్లే. ఎందుకంటే నిజంగా వాస్తవానికి క్రైస్తవ నాయకులు అంటే ఎలా ఉంటారంటే, బెదిరించినా, బెంబేలెత్తించినా, భయపెట్టినా ఏమాత్రం తగ్గరండి. ఎందుకంటే అక్కడ నిజాయితీ ఉన్నప్పుడు, వాస్తవం ఉన్నప్పుడు ఎదురు తిరిగి నిలబడతారు. సత్యం గెలిచే వరకు ఏమాత్రం కూడా వీరు తగ్గరండి. సో అటువంటి లక్షణాలు విజయ్ కుమార్ గారిలో చూశాను, తర్వాత పీటర్ పుట్ట గారిలో చూశాను. అభినయ్ దర్శన్ వారు కూడా తమదైనటువంటి శైలిలో వారు ఎదుర్కొంటూ ఉన్నారు. సో వీళ్ళు గత కొన్ని రోజులు బట్టి చూస్తూ ఉన్నాను, వీరు అనుమానాస్పద మృతిగానే వస్తున్న ప్రతి విధమైనటువంటి యాక్సిడెంటే అని చెప్పి మహాసేన రాజేష్ వారు కన్ఫర్మ్ చేసిన, తర్వాత జాన్ పాల్ లాంటి వారు కన్ఫర్మ్ చేసిన, ఇప్పటి వరకు బెనక్కుండా, వనక్కుండా, బెదిరిపోకుండా, అమ్ముడుపోకుండా నిలబడినటువంటి మనుషులండి వీళ్ళు. విజయ్ కుమార్ గారు, పీటర్ పుట్ట గారు, అభినయ్ దర్శన్, హ్యాట్సప్ సార్. వీళ్ళతో పాటు మరికొంతమంది ఉన్నారు, హర్షకుమార్ గారు, కేఏ పాల్ గారు. వారి కోసం మాట్లాడితే ఇది పొలిటికల్గా వెళ్ళిపోతున్న సంగతి తెలిసి నేను మాట్లాడట్లేదు, కానీ వారు పొలిటికల్గా మాట్లాడుతున్నారా లేకపోతే ఏ విధంగా మాట్లాడుతున్నారో తెలియదు. వారు మంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఆస్వాదిస్తూ ఉన్నాం. సో గొంతు విప్పినటువంటి ప్రతి ఒక్కరూ యూట్యూబ్ను వేదికగా చేసుకొని తమదైనటువంటి శైలిలో వస్తున్న ప్రతి ఫుటేజ్ విషయంలో మంచిగా అనాలిసిస్ చేసి లోపాలను, పొరపాట్లు ఎత్తి చూపించేటువంటి వారు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. వారందరికీ హ్యాట్సాప్ తెలియజేస్తూ ఉన్నాను. అయితే నేను ఆశించింది ఏంటంటే అది యాక్సిడెంట్ హత్య బయటపడాలి. ఇప్పుడు యాక్సిడెంట్ అయితే ఏ విధంగా యాక్సిడెంట్ అయిందో తెలియజేయాలి, హత్య అనుకో ఏ విధంగా జరిగిందో తెలియజేయాలి. సో మేమైతే మాత్రం అది హత్యని కానీ యాక్సిడెంట్ అని కానీ మనం కన్ఫర్మ్ చేయము. సో యాక్సిడెంట్ అని చెప్పి కన్ఫర్మ్ చేసినటువంటి మహాసేన రాజేష్ మీద మాత్రం కేసులు ఉండవు. యాక్సిడెంట్ అని చెప్పి కన్ఫర్మ్ చేసినటువంటి జానుపాల మీద మాత్రం కేసులు ఉండవు. యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసినటువంటి ఈ electrical media, main line media మీద మాత్రం కేసులు ఉండవు. యాక్సిడెంట్ అని చెప్పి కన్ఫర్మ్ చేసినటువంటి మరికొంతమంది ఉన్నారు, వారి మీద మాత్రం కేసులు ఉండవు. అనుమానాస్పద మృతిగానే ఏదో జరిగిందన్న సంగతి తెలిసి గట్టిగా గలవిప్పినటువంటి వారి మీద మాత్రం కేసులు మాత్రం బాగా ఎత్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కానే కాదన్న సంగతిని మీకు తెలియజేస్తూ ఉన్నాను. Hats off sir. ఇప్పటి వరకు నిలబడినటువంటి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా నిలబడిన మీరందరికీ నా యొక్క హ్యాట్సాప్.